కుప్పం వైసీపీ రెబల్ అభ్యర్థిగా పోటీలోకి దిగుతున్న మహిళ, ప్రజలకు సేవ చేయడానికే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటున్న నీలిమ. చిత్తూరు జిల్లా కుప్పం వైసీపీ రెబల్ అభ్యర్థిగా సై అంటున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ కుప్పం అసెంబ్లీ స్థానానికి పోటీ చేసేందుకు ముందుకొస్తున్న అధికార పార్టీ మొరసనపల్లి గ్రామ సర్పంచ్ జగదీష్ భార్య నీలిమ. తాను ఎమ్మెల్యే అయితే కుప్పంలో నిరుద్యోగ సమస్య, రైతుల సమస్యలను పరిష్కరిస్తానని ముందుకొస్తోంది. కుప్పం అసెంబ్లీ స్థానంలో ఒక మహిళకు కూడా ఎమ్మెల్యే స్థానం కల్పించలేదని వాపోయింది. స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయడానికే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని నీలిమ స్పష్టం చేసింది. అధికార ప్రతిపక్ష పార్టీలు కుప్పం ప్రజలను ఇంకా ఎన్నాళ్లు మోసం చేస్తారని నీలిమ ప్రశ్నించింది. అసలు పద్నాలుగేళ్లు సీఎంగా, ముప్పై ఐదేళ్లు ఎమ్మెల్యేగా చంద్రబాబు కుప్పం ప్రజలకు ఏమి చేశారో చెప్పాలంది. ఇక గత నాలుగున్నర సంవత్సరాలుగా ఎమ్మెల్సీ భరత్ కుప్పం ప్రజలకు ఏమి చేశారో చెప్పాలని భరత్ను నీలిమ సవాల్ విసిరింది. కుప్పం ప్రజలు, మహిళలు ఆలోచించి తనకు ఎమ్మెల్యేగా ఒక అవకాశం కల్పించాలని కోరింది. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని తనకు ఒక అవకాశం ఇవ్వాలని నీలిమ కోరుతోంది.
సంవత్సరాలు మన కుప్పం హయాంలో ఇన్నేండ్లుగా ఎప్పుడన్నా ఒక లేడీ మహిళ ముందరకు వచ్చిందా ఎమ్మెల్యేగా? ఇప్పుడు నేను గెలిస్తే మీరు గెలిచినట్లే, ఒక మహిళలుగా నేను గెలిస్తే మీరు గెలిచినట్లే. దయచేసి నన్ను ఓటేసి గెలిపించండి, మీ బిడ్డగా భావించండి. మన కష్టాలన్నీ తీర్చేదానికోసమే నేను వచ్చినాను. లేడీస్ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు. ఓటేసి గెలిపిస్తావా? ఖచ్చితంగా. ఖచ్చితంగా. Thank you. మీ ఇంట్లో ఆడవాళ్ళు అందరూ బాగుపడతారు. నీ మణమరాలకి పని తీసిస్తాను.
బాగుందా? లేదా?
చేస్తావా? ఓట్లో ఏపిస్తావా అందరి దగ్గర? చెప్పు, వాళ్ళ దగ్గర మాట్లాడు. తెలుసు కదా ఈసారి ఎవరికి వేస్తావు ఓటు? మహిళల్ని గెలిపించుకోవాలనుకుండవా లేకపోతే ముందు వ్యక్తుల్ని ఇప్పుడు వ్యక్తుల్ని చూసుండవు, ఎవరు బెస్ట్ అనిపిస్తుంది వాళ్ళకి ఏనా ఇస్తావా ఓటు? నాకే వేస్తావా?
ఇండిపెండెంట్గా నేను నిలబడినాను అని చెప్పి నిలబడతాను.
ఇండిపెండెంట్గా నిలుచుకుంటా ఉండా. మనమందరూ బాగుపడాలా, ఆడవాళ్ళు ముందుకు రావాలా, మీ భవిష్యత్తు మీ పిల్లోళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ఈసారి ఓటేయండి, కొత్త వ్యక్తికి అవకాశం ఇవ్వండి, సరేనా? ఎవరు అనేది రాండా తెలుసు కదా నేను ఎవరు అనేది.
ఏమా సంకోచం మధ్య అయిందబ్బా? తెలుసమ్మా.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను, ఓటేస్తారు, మీరు నన్ను గెలిపించుకుంటారు అనే ధైర్యంతో నేను ముందుకు వస్తా ఉన్నాను. నేను కష్టాలు చూసినాను, ఏం జరుగుతా ఉందో చూసినాను. అరాజకీయాన్ని దూరం చేయాలనే ఉద్దేశంతోనే వస్తా ఉన్నాను. మన జనాలు బాగుండాలా, దయచేసి నాకు ఓటేసి గెలిపించుకుంటే మన బతుకులు బాగుంటాయి.
టౌలెత్రపమ్మ, టౌలెత్ర.
ఇన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ నుంచి వచ్చి కుప్పాన్ని పాలిస్తూ ఉండాడే కానీ మన కుప్పంలో ఎవరన్నా లోకల్గా వచ్చి నిలుచుకోండారా? మన కష్టాలు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ముందరకు వచ్చినారా? ఇంతవరకు వచ్చినారప్ప?
దయచేసి అర్థం చేసుకోండి. ఈ ఒక అవకాశం నాకు ఇచ్చినారంటే మన బతుకు బాగుంటుంది. తరతరాలుగా ఏం చేయాలో దాన్ని నేను చేస్తాను. అర్థమైనా? ఏమ్మా వేస్తావా ఓటు? అన్నా ఏమక్కయ్యా అడ్డం లేదంటావా?
సరేమ్మా, నీకు అడ్డం లేదు పో, అంతే.
Thank you. ఎవరో ఒకరు ముందు రావాలా అని నేను ధైర్యం చేసి ముందరకు వస్తా ఉన్నాను. మీ ఆశీస్సులంతా నాకు కావాలా, దీ ఇక్కడ రైతులంతా బాగుపడాలా, ఏదో యూత్కి నా వల్ల ఆయన సహాయం నేను చేయాలా అనుకుంటా ఉన్నాను. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ తెచ్చి పెడతాను. నేను గెలిచిన మొదటి వర్షంలోనే, మొదటి సంవత్సరంలోనే ఒక కంపెనీ తెచ్చి పెడతాను. మహిళలకు ఉపాధి కల్పించి మనం ఏమి కుప్పంలోనే కుప్పంలోనే పేదరికం లేకుండా చేయాలనేదే నా ఒక ఉద్దేశం. సో దీన్ని బట్టి నేను అడిగేది ఇంతే, దయచేసి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు మోసపోయినట్లు మోసపోవద్దు. ఆలోచించి దీర్ఘంగా నమ్మకమైన నిస్వార్థమైన ఎవరు సమర్థుడు ఎవరు అసమర్థుడు అని ఆలోచించుకొని ఓటేయండి. దయచేసి మోసపోవద్దు. ప్రతిసారి నేను ఇదే చెప్తాను, మోసపోవద్దు. Thank you. జై హింద్. ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను, ఓటేసి గెలిపించుకుంటారా?
సరే,
మీకు మంచిది అవుతుంది అనుకుంటారా నేను నిలుచుకుంటే?
అవునులే, ఎంత అన్నా కాదు, మా ఊరు మంచి కదమ్మా.
లోకల్ ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారిని చూసిండారు, జగన్మోహన్ రెడ్డి గారు లేకపోయినా ఆయన మనుషులు ఇక్కడ ఉండారు.
అవును,
ఇంతవరకు మనకేమన్నా మంచి జరిగిందా? సామాన్య ప్రజలకు మంచి జరిగిందా? పెద్దోళ్ళు పెద్దోళ్ళు అయితే ఉండారు, మనం ఉండే స్థానంలోనే ఉండాము.
ఏం లేదు.
మన ముందుకు రావాలనుకుంటే లోకల్ లీడరు, మన కష్టాలు తెలిసిన మనిషిని ఎన్నుకోండా. గెలిపించుకుంటారా ఈసారి? నిలుచుకున్నా మీపై నమ్మకం పెట్టి ముందరకు ఒక అడుగేసి వస్తా ఉన్నాను.
సరేనమ్మా.
వేస్తారా?
వేస్తాం వేస్తాం.
గెలిపించుకుంటారా?
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.